Trump tariffs effect ఎన్నికలపైన పడుతుందా? మోదీ దివాలీ గిఫ్ట్ వర్కౌట్ అవుతుందా? బీజేపీ ప్రభుత్వానికి ఉన్న సవాళ్లేంటి? ప్రస్తుతం పొలిటికల్ సర్కిల్స్లో ఇవి హాట్ టాపిక్గా మారాయి. ఢిల్లీ పీఠం దక్కించుకున్న బీజేపీ ఇప్పుడు బీహార్ ఎన్నికలపై కన్నేసింది. అంతేకాదు, వచ్చే ఏడాది జరగనున్న అస్సాం, బెంగాల్, తమిళనాడు, కేరళ సహా పుదుచ్చేరి ఎన్నికల్లోనూ సత్తా చాటాలని భావిస్తోంది. ఈ నేపథ్యంలో ఎన్డీఏ సర్కార్ ఖచ్చితంగా ధీటుగా ఎదుర్కోవాల్సిన అంశాల్లో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన 50% టారిఫ్స్ కు కూడా ప్రాధాన్యం పెరిగింది. దీపావళిలోగా జీఎస్టీ విధానంలో సంస్కరణలు తీసుకొస్తామన్న ప్రధాని మోదీ ప్రకటనపైనే అందరి ఆశలు ఉన్నాయి. ఈ జీఎస్టీ రిఫార్మ్స్ సెట్ అయితే ట్రంప్ టారిఫ్స్ ఎఫెక్ట్ కొంతవరకు తగ్గవచ్చునని పలువురు ఆర్థిక విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. 5% లేదా 18% స్లాబ్ రేట్స్ మాత్రమే ఇక ఉండవచ్చునని అంచనా. దీనికి తోడు ఈ మధ్యకాలంలో కేంద్రం తీసుకొచ్చిన ఇన్కమ్ ట్యాక్స్ కట్స్ వల్ల మొత్తంగా కొనుగోళ్లు అనేది 5.31 లక్షల కోట్లకు చేరవచ్చునని ఎస్బీఐ రీసెర్చ్ రిపోర్ట్ చెబుతోంది. ఇది మన జీడీపీలో 1.6%. ఇక ఈ మొత్తంలో 1.98 లక్షల కోట్ల రూపాయల జీఎస్టీ రేట్ కట్స్ అమలు చేయడం వల్ల వచ్చేవే. ట్యాక్స్ కట్స్ వల్ల పలు రంగాల ఉత్పత్తుల ధరలు కూడా తగ్గుతాయి. అయితే ఇక్కడే ఓ మెలిక కూడా ఉంది. ఆటోమొబైల్స్, టీవీ, ఏసీ మొదలైన వాటి ధరలు తగ్గే అవకాశం ఉన్నా అవి వెంటనే అమల్లోకి రావు. దీంతో మార్కెట్లో సందిగ్ధత నెలకొనే అవకాశం ఉంది. ధరలు తగ్గే వరకు కస్టమర్లు వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడున్న స్టాక్ సేల్స్ అయిపోవడానికి డీలర్లు భారీగా డిస్కౌంట్లు ప్రకటించాల్సి వస్తుంది. ఇక జీఎస్టీ సంస్కరణల అమలు అయితే రాష్ట్ర ప్రభుత్వాల వాటాపై క్లారిటీ రావాల్సి ఉంది. ఒకవేళ రెవెన్యూ తగ్గి ఆ భారాన్ని కేంద్రం రాష్ట్రాలపైకి నెడితే అప్పుడు ఈ దివాలీ గిఫ్ట్ బ్యాక్ ఫైర్ అయ్యే అవకాశం ఉంటుందంటున్నారు విశ్లేషకులు. ఇప్పటికే ఎగుమతి సంబంధిత వ్యాపారాలకు నష్ట నివారణ చర్యలు చేపట్టడంపై రాష్ట్ర ప్రభుత్వాలు ఫోకస్ చేశాయి. కేంద్రం సైతం ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి తీసుకొస్తోంది. ఇంకా ఒత్తిడి పెరిగినా అప్పుడు రాష్ట్రాలు ఖర్చు పెట్టడం తగ్గిస్తాయి. ఆ ఎఫెక్ట్ అభివృద్ధిపైన చూపిస్తుంది. ఇక ఎన్డీఏ సర్కార్ ముందున్న మరో challenge jobs. Trump tariffs effect ఉన్నా లేకున్నా జాబ్స్ అనేది సమస్యగానే ఉన్నా ఇప్పుడు ఈ సమస్య ఇంకాస్త ముదిరే అవకాశం ఉందనే టాక్ వినిపిస్తోంది. ఫస్ట్ టైం జాబ్లో చేరిన వారికి 15,000 రూపాయలు, ఎంప్లాయర్స్ కి ప్రతి నెల 3,000 రూపాయల వంటి ప్రోత్సాహకాలు కేంద్రం అందిస్తున్నా ఇప్పుడు రానున్న నెలలు కేంద్రానికి క్రూసియల్ గా మారనున్నాయని విశ్లేషకులు చెబుతున్నారు. టారిఫ్స్ తో సంబంధిత రంగాల్లో క్రిసిస్ నెలకొన్న నేపథ్యంలో కంపెనీలు ఉద్యోగులను తొలగించే అవకాశాలు పెరుగుతాయి. అంతేగాక పరిస్థితి కుదుటపడినా కంపెనీలు మళ్లీ నియామకాలను పెంచుకునేందుకు అంతగా ఆసక్తి కనబరచట్లేదు. ఈ పరిస్థితి కేంద్రం చక్కదిద్దగలగాలి. దీంతో పాటు ఎగుమతులపై ఆధారపడే కంపెనీలకు లోన్ సపోర్ట్, గ్రాంట్స్ ఇవ్వడం, సబ్సిడీలు, మార్కెటింగ్ సపోర్ట్ వంటివి కల్పించడం ద్వారా ఉపాధి అవకాశాలను స్థిరంగా ఉంచవచ్చనని నిపుణులు సూచిస్తున్నారు. అంతేగాక లేబర్ రిఫార్మ్స్ తీసుకురావాల్సిన అవసరం కూడా ఉందని, చాలా రంగాల్లో డీరెగ్యులేషన్ అండ్ డీ లైసెన్సింగ్ చేయాలని సూచిస్తున్నారు. ఈ రెండు సవాళ్లను అధిగమిస్తే అది రానున్న ఎన్నికల్లో ఎన్డీఏకు ప్లస్ పాయింట్ అవుతుందని అభిప్రాయపడుతున్నారు.